హలో ఆల్, welcome అందరికీ. ఇవాళ మధ్యాహ్నం లంచ్ కోసము దోసకాయ పప్పు చేస్తున్నాను. దానికి ఫస్ట్ పప్పు తీసుకొని తర్వాత కొంచెం వేయించుకోవాలి. వేయించుకుంటే ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావు అండ్ పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈలోపు దోసకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. మూడు దోసకాయలు తీసుకున్నాను. మూడిట్లలో రెండు దోసకాయ విత్తనాలు చేదొచ్చాయండి. సో దోసకాయ పప్పు కోసము విత్తనాలు ఉంచుకొని పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా అలా ట్రై చేయండి. అండ్ then తర్వాత ఒక టొమాటో కూడా తీసుకున్నాను. అన్నీ కలిపి కుక్కర్లో వేసేసి, అలాగే ఒక చిన్న రెమ్మ చింతపండు కూడా వేసుకోండి మీ రుచికి తగినంత. ఆ తర్వాత తగినంత పసుపు, కారం వేసుకోండి. కారం మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాము, అందుకే కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. అండ్ తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని కుక్కర్ లిడ్ పెట్టుకొని కుక్కర్ని విజిల్కి అయితే పెట్టేశానండి. ఈలోగా vadiyalu వేయించుతున్నాను. పప్పులోకి సైడ్ కాంబినేషన్గా vadiyalu చాలా బాగుంటాయి కదా, ఇవి అమ్మ పెట్టి పంపించారు నాకు. సో vadiyalu అయితే వేయించేసుకున్నాను.
ఇంకా
పప్పు తాలింపు కోసము ఒక వెజల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, చిన్న వెల్లుల్లి రెమ్మలు. పప్పులోకి వెల్లుల్లి వేస్తే చాలా రుచిగా ఉంటుందండి తాలింపులో, వేసి చూడండి. అండ్ ఆనియన్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి తాలింపు పెట్టేసుకున్నానండి. పప్పు తాలింపు వేగేలోగా నేను ఉడికిన పప్పులో తగినంత సాల్ట్ వేసుకొని అండ్ మన కొంచెం మెదుపుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నానండి.